చీకటి ఎవరిల్లో రాజా, చీకటి ఎవరిల్లో రాజా, సిరి మబ్బుల్లో, చీకటి ఎవరిల్లో రాజా, ఎన్నెలా ఎవరిల్లో రాజా, ఎన్నెలా ఎవరిల్లో రాజా, వెలుగులున్నాయో ఎన్నెలా ఎవరిల్లో రాజా. చీకటి మాయత్త గారిల్లు, చీకటి మాయత్త గారిల్లు, సిరి మబ్బుల్లో, చీకటి మాయత్త గారిల్లు, ఎన్నెలా మా తల్లి గారిల్లు, ఎన్నెలా మా తల్లి గారిల్లు, వెలుగులున్నాయో ఎన్నెలా మా తల్లి గారిల్లు. గుత్తటి గుర్రలాదెరా, గుత్తటి గుర్రలాదెరా, కూసని పోదామో, గుత్తటి గుర్రలాదెరా, ఎత్తటి వెనిగలాదెరా, ఎత్తటి వెనిగలాదెరా, ఎక్కి పోదామో, ఎత్తటి వెనిగలాదెరా. బంతాయి తోటల్లా రాజా, బంతాయి తోటల్లా రాజా, బంతులాడదామా, బంతాయి తోటల్లా రాజా, మల్లాయి వనముల్లా రాజా, మల్లాయి వనముల్లా రాజా, మాటలాడదామా, మల్లాయి వనముల్లా రాజా.
సేకరణ పాట ఇది చాలా బాగా హిట్ అయిన పాట. ఈ పాట నేను యూట్యూబ్ లో వాడిన ఈ పాట. నేను రెండే లైన్ కొంచెం విన్నా మా వదిన చెప్తే అది ఎట్లా ఉండేనంటే, సీకటి ఎవరిలో రాజా, సీకటి ఎవరిలో రాజా, సిరియ మబ్బుల్లో, సీకటి ఎవరిలో రాజా, సీకటి మా మోరిల్లు, సీకటి మా మోరిల్లు, సిరియ మబ్బుల్లో, సీకటి మా మోరిల్లు, ఎన్నెలా ఎవరిలో రాజా, ఎన్నెలా ఎవరిలో రాజా, ఎలుగోలున్నాయో, ఎన్నెలా ఎవరిలో రాజా, ఎన్నెలా మీ అమ్మోరిల్లు, ఎన్నెలా మీ అమ్మోరిల్లు, ఎలుగోలున్నాయో, ఎన్నెలా మీ అమ్మోరిల్లు, కురుసటి గుర్రాలాదేరా, కురుసటి గుర్రాలాదేరా, కూసోని పోదాము, కురుసటి గుర్రాలాదేరా. ఇట్లా కంటిన్యూషన్ గా నేను రాసి మిగతా అన్ని పాట పాడేసినాం అన్నట్టు. బంజారా వీడియోస్ లో వచ్చింది ఈ పాట. సో ఇప్పుడు మళ్ళీ మీ నోటితో వింటున్నాం ఆ పాట. అంటే ఇది ఎప్పటి పాటలే, సో చాలా మంది వాడుకున్నారు.
ఎప్పుడు పాట.
సో అందులో ఇంకెవరికి తగ్గట్టు వాళ్ళు వాడుకుంటారు. సో మీరు బాగా పాడారు.
పోవయ్యా రామయ్య, పోవయ్యా రామయ్య, తేవయ పువ్వులో, పోవయ్యా రామయ్య, మన తోట కాదు సీత, మన తోట కాదు సీత, మానిల తోట, మన తోట కాదు సీత, మనకంటే ఎక్కువ, మనకంటే ఎక్కువ మానులెవరు, మనకంటే ఎక్కువ.
అట్టయితే ఓ సీత అట్టయితే నా సీత.
ట్యూన్ ఏమో అంటే అర్థం సేమ్, మాడే ట్యూన్ వేరే ఉండే. ఎట్లా ఉంటదంటే అది మేము విన్న పాట ఎట్లా ఉండేనంటే, రాముడు సీతమ్మ ఉయ్యాలో సరబైలెల్లంగా ఉయ్యాల, పలిమేరే వచ్చేనే ఉయ్యాలో పారిజాతం పువ్వు ఉయ్యాల, పోవయ్య నా స్వామి ఉయ్యాలో దేవుని పూజలకి ఉయ్యాల, మన తోట కాదమ్మ ఉయ్యాలో మన్నే వారి తోట ఉయ్యాల, మనకన్నా ఎక్కువ ఉయ్యాలో మనల వారయ్య ఉయ్యాల.
అట్లా అట్లా కూడా ఉంది. దేవయ్య మానులు ఎవరమ్మాయి
ఇట్లా ఉండే ఆ పాట.
అట్లా కూడా ఉంది.
అంటే ఆ పాట ఒకటైనా ఎవరి తగ్గట్టు వాళ్ళు వాడుకుంటారు. సో మీరు మా పాటలన్నీ గుర్తు చేస్తున్నారు మళ్ళీ మీరు. అది ఒకటి జోజో కుమార్ అనే పాట కూడా బాగా పాడతారు మీ వాళ్ళు చెప్పారు. సో మరి ఒకసారి పాడండి.
సరే. జో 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 కుమారా ఎడువాకులవ కుమారా, జో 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 కుమారా ఎడువాకుల కుమారా, ఏడిస్తే వెత్తుకోను నీకు నాన్న లేడు కొడుకా, జో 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 కుమారా ఎడువాకుల కుమారా, పండు దీని ఫలము దీని పందిట్ల గంటిని కొడుకా, జో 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 కుమారా ఎడువాకుల కుమార, అకు దీని అలము దీని అడమిల్ల గంటిని కొడుకా, జో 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 కుమార ఎడవాకుల కుమార, చిన్న చిన్న అంగిలు దేను చిన్నమ్మలు లేరు కొడుకా, జో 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 కుమార ఎడవాకుల కుమార, పెద్ద పెద్ద అంగిలు దేను పెద్దమ్మలు లేరు కొడుకా, జో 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 కుమార ఎడవాకుల కుమార, ఏడిస్తే ఎత్తుకోను నీకు నాన్న లేడు కొడుకా, జో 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 కుమార ఎడువాకుల కుమార, లాలించి పాలించ నైనమ్మలు లేరు కొడుకా, జో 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 కుమార ఎడివాకుల కుమార.
మస్తుంది నిజంగా పాట. ఎవ్వరు లేకుంటే నిజంగా ఒక్కలే ఉంటే ఎంత బాధ ఉంటుందో ఆ పాటలు వివరించారు చూడండి. నిజంగా అది బాగా అనిపిస్తుంది.
బట్టంత పసుపాయ బాలెంత రూపాయ మా వల్ల ఏ మందిరో దేవా, బట్టంత పసుపాయ బాలెంత రూపాయ మా వల్ల ఏ మందిరో, జలమా సల్జరమా వంటే పులికరమా ఇంట్లో ఎవలు లేరు విగరాకే జరమా, జరమా సల్జరమా వంట్లే పులికరమా ఇంట్లో ఎవలు లేరు విగరాకే జరమా, బట్టంత పసుపాయ బాలెంత రూపాయ మా వల్లు ఏ మందురో రామ, బట్టంత పసుపాయ బాలెంత రూపాయ మా వల్లు ఏ మందురో రామ, సుక్కల్లా చంద్రుడు బహుసక్కనోడంటే ఒక్కనాడైపోతేనే ఓయమ్మ, సుక్కల్లా చంద్రుడు బహుసక్కనోడంటే ఒక్కనాడైపోతేనే ఓయమ్మ, అత్తగారి ఇంటి కాడ అందపు చెట్టు కింద ఎర్ర నెల్ల తౌసంటినే ఓయమ్మ. అత్తగారి ఇంటి కాడ అందపు చెట్టు కింద ఎర్ర నెల్ల తౌసంటినే ఓయమ్మ. తల్లిగారి ఇంటి కాడ దానిమ్మ చెట్టు కింద దగదగలాడింటినే ఓయమ్మ. తల్లిగారి ఇంటి కాడ దానిమ్మ చెట్టు కింద దగదగలాడింటినే ఓయమ్మ. ఒక్కొక్క నెలాయ రెండొక నెలలాయ మూడొక నెలలాయనే ఓయమ్మ. మూడొక నెలాయ నాలుగొక నెలాయ ఐదొక నెలాయనే ఓయమ్మ. ఐదొక నెలల్ల ఒకరింతలాయ నేనేమో చేద్దునే ఓయమ్మ. అమ్మారా ఎరకార స్వామి చెప్పిన మాటలన మానవాయగనే ఓయమ్మ. సుక్కల్లా చంద్రుడు బహుసక్కనోడంటే ఒక్కనాడే పోతినే ఓయమ్మ. అమ్మారా వెనకార స్వామి చెప్పిన మాటలన మానమాయగనే ఓయమ్మ. తొట్టల్ల బాలుడు తొంకి సలాడంగా ఎవరు పేరు చెప్పుదే ఓయమ్మ. అమ్మారా ఎనకార స్వామి చెప్పిన మాటలన మానమాయగనే ఓయమ్మ. బాజట్ల బాలిలు బంతులు వాడంగా ఎవరు పేరు చెప్పుదే ఓయమ్మ. అమ్మారా వెనకార స్వామి చెప్పిన మాటలన మానమాయగనే ఓయమ్మ. సుక్కల్లా చంద్రుడు బహుసక్కనోడట ఆయన పేరే చెప్పుదే ఓయమ్మ. అమ్మారా వెనకార స్వామి చెప్పిన మాటలన మానమాయగానే ఓయమ్మ.
బాగుంది పాట. ఇంకా ఉందేమో వినాలి అని కథ చెప్పినట్లే ఉంది అన్నట్టు ఆ పాట అర్థం అనేది.
వలసంద మామయ్య వలసంద మామయ్య ఓ నీల బాలుడా రామయ్య మత్తగారు ఊరు మీదంగా సంద మామయ్య సంద మామయ్య వలసంద మామ సంద మామయ్య. సుట్టకు నా ఇంట్లో సుట్టకు నా ఇంట్లో సూపులు దానింట్లో ఎప్పటికీ దానిల్లు ఎడబా ఎడత్తో సంద మామయ్య సంద మామయ్య వల సంద మామ సంద మామయ్య. ఉడుకుడుకు రొట్టెలు ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పగవారి రొట్టెలకు వంశినవ రాజా సంద మామయ్య సంద మామయ్య వల సంద మామో సంద మామయ్య. ఉడుకుడుకు బూరెలు ఉడుకుడుకు బూరెలు ఉట్టి మీద ఉండంగా పగవారి బూరెలకు వంశినవ రాజా సంద మామయ్య సంద మామయ్య వల సంద మామో సంద మామయ్య వల సంద మామయ్య వల సంద మామయ్య ఓ నీల బాలుడా రామయ్య మత్తగారు మీదంగా సంద మామయ్య సంద మామయ్య వల సంద మామ సంద మామయ్య. మొక్కజొన్నల గంప మొక్కజొన్నల గంప నా ఇంట్లో దించిండు రాజనాల గంప లంజింట్ల దించే సంద మామయ్య సంద మామయ్య వల సంద మామ సంద మామయ్య. శ్రీసపజాలక శ్రీసపజాలక జోడరవాయక కాపిరముకాయ కన్న కమ్మన సమిత సంద మామయ్య సంద మామయ్య వల సంద మామ సంద మామయ్య వల సంద మామయ్య వల సంద మామయ్య ఓ నీల బాలుడా రావయ్య మత్తగారూరు మీదంగా సంద మామయ్య సంద మామయ్య వల సంద మామ సంద మామయ్య.
మొత్తానికి ఉడుకుడు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదానోయి ఒక్కదా నుండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదా నొక్కదా నోయి.
అట్ట కూడా ఉంది మేడం. ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
సో ఆ పాట టైప్ ఉంది అన్నట్టు. అంటే ఈ పాట టైపే ఆ పాట చేసిరేమో గానీ, సో అట్లా ఉంది అర్థం గాని మీ పాట గాని మొత్తానికి అదైతే బాగుంది. సో ఇంకా ఏమన్నా ఇంకేమన్నా పాటలు వస్తాయా, గుర్తుకొచ్చినాయా?
బొడ్డెమ్మటి కుంటలో రెడ్డల్లా వేదయ పాడనా?
పాడు,
నీకు పురుగు ముట్టెనా రెడ్డల్లా వేదయ.
మంచిగా పాడు. ఫస్ట్ నుంచి పాడు.
బొడ్డెమ్మటి కుంటలో రెడ్డల్లా వేదయ, నీకు పురుగు ముట్టెనా రెడ్డల్లా వేదయ. ఏ తల్లి కన్నదో రెడ్డల్లా వేదయ, ఏం సక్కా నిన్నవో రెడ్డల్లా వేదయ. నీ కోర మీసమో రెడ్డల్లా వేదయ, నీ తెల్ల బట్టలో రెడ్డల్లా వేదయ. బొడ్డెమ్మటి కుంటలో రెడ్డల్లా వేదయ, నీకు పురుగు ముట్టెనా రెడ్డల్లా వేదయ.
చూసారు కదండి మన లక్ష్మి గారి పాటలు, లక్ష్మమ్మ గారి పాటలు ఎంత బాగున్నాయి. ఎన్నో పాటలు మన ముందుకు తన గొంతుతోటి, వాళ్ళ నాన్న పాటలు చాలా ఇష్టం అంట. సో వాళ్ళ నాన్న పాటలన్నీ మనతో షేర్ చేసుకుంది. సో అదే విధంగా ఇంకా కొన్ని రకాల పాటలు కూడా మన ముందు తీసుకొచ్చింది. చూస్తూనే ఉండండి, మరొక సింగర్ తో మీ ముందుకు వస్తాను. Thank you so much.